అందరికీ నమస్కారం అండి. భగవద్గీత 3వ అధ్యాయము కర్మయోగము 31వ శ్లోకము. ఏ మే మతమిదం నిత్యమనుతిష్టంతి మానవః శ్రద్ధావంతో అనసూయాంతో ముచ్యంతో తే అపి కర్మభిః. 31. ఏ మే మతమిదం నిత్యమనుతిష్టంతి మానవః శ్రద్ధావంతో అనసూయాంతో ముచ్యంతో తే అపి కర్మభిః. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా చెప్తున్నారు. అర్జున, ఎటువంటి అసూయ లేకుండా పైన చెప్పబడిన తనకు నిర్దేశింపబడిన విహిత కర్మలను అత్యంత శ్రద్ధతో ఆచరించేవారు సకల కర్మల యొక్క బంధనముల నుంచి విముక్తిని పొందుతారు. పరమాత్మ పై శ్లోకాలలో మానవుడు ఏమేమి విడిచిపెట్టాలి అని చెప్పారు. అంటే నిష్కామ కర్మ ఎలా చేయాలి అని చెప్పారు. అలా చేస్తే కలిగే ఫలితము ఇక్కడ చెప్పారు పరమాత్మ. కర్మయోగము ద్వారానే జ్ఞానముతో కర్మబంధనముల నుంచి విముక్తి పొందవచ్చు అని చెప్పబడింది. అనాసక్తముగా, నిష్కామముగా, కర్తృత్వ భావన లేకుండా కర్మలు చేయడం ద్వారా, కర్మల ఫలములను పరమాత్మకు అర్పించడం ద్వారా కర్మయోగులు కూడా జ్ఞానయోగుల మాదిరి కర్మబంధనములను తొలగించుకోగలరు అని పరమాత్మ ఉద్దేశము. దానికోసము పైన ఒక సూత్రం చెప్పారు పరమాత్మ. దానిని మతము అని అంటున్నారు. ఏమే మతం అంటే నా యొక్క అభిప్రాయము అంటే వ్యాసుల వారు చెప్పిన అభిప్రాయం ఏమిటంటే, అనగా నిష్కామ కర్మ, కర్తృత్వ భావన లేని కర్మ అని అర్థం అనే అభిప్రాయమును అనుసరిస్తే ముక్తిని పొందగలరు మానవుడు. ఈ అనుసరించడము కూడా నిత్యం అంటున్నారు. అంటే ఏదో ఒకసారి బుద్ధి పుట్టినప్పుడు కాకుండా అనునిత్యము ఆచరించాలి. నిత్యము అనుతిష్టంతి అంటే ప్రతిరోజు అనుష్ఠానం చేయాలి. అంటే ప్రతిరోజు మనం చేసే పనులన్నిటినీ ఫలితము ఆశించకుండా, మమతానురాగములు లేకుండా ఈ కర్మను చేయాలి. కాబట్టి చేస్తున్నాను, అంతేకాని నాకుగా నేను చేయడం లేదు అని అనుకుంటూ చేయాలి. ఆ చేయడం కూడా శ్రద్ధావంతో అనసూయాంతో అంటే అత్యంత శ్రద్ధతోనూ ఎటువంటి అసూయ లేకుండా చేయాలి. అన్ని కర్మలను శ్రద్ధతో చేస్తూ కర్మఫలములను భగవంతునికి అర్పిస్తూ చేయాలి. అటువంటప్పుడు ఆ కర్మలు మనకు అంటుకోవు. నిత్యము సుఖముగా సంతోషముగా ఉంటాము. మానవునిలో ఉండకూడని లక్షణము అసూయ. కాబట్టి ఈ శ్లోకంలో పరమాత్మ ఉండవలసిన లక్షణము శ్రద్ధ అని, ఉండకూడని లక్షణము అసూయ అని స్పష్టంగా చెబుతున్నారు. సాధారణంగా మనుషులు 4 పనులు చేస్తుంటారు. ఆహారం తినడము, నిద్రపోవడము. జంతువులు ఆపద వచ్చినప్పుడు మాత్రమే భయపడితే మనిషి లేనిది రాదేమో అని, ఉన్నది పోతుందేమో అని అనుక్షణం భయపడుతూనే ఉంటాడు. కాబట్టి మనుషులను జంతువులతో కూడా పోల్చలేము. అందుకనే ఇక్కడ మానవులు అని వాడారు. మానవుడు అంటే మానవత్వం కలవాడు, పద్ధతి ప్రకారం నడుచుకునేవాడు, మనసును ఇంద్రియములను అదుపులో ఉంచుకున్నవాడు, విచక్షణ బుద్ధి కలవాడు. అటువంటి వారి గురించి చెబుతున్నారు పరమాత్మ. అటువంటి మానవులు ఏ మతము ఇదం, ఏ మతం ఇదం అంటే పైన చెప్పబడిన మతమును, అంటే నా వ్యాసుల వారి అభిప్రాయము నిత్యం అనుష్ఠిస్తారో అని అన్నారు. ఇక్కడ కృష్ణ పరమాత్మ సొంత అభిప్రాయం అని కాదు, కొందరిలో ఆత్మస్వరూపుడుగా వెలుగుతున్న పరమాత్మ అభిప్రాయము అని అర్థం చేసుకోవాలి. పరమాత్మ అభిప్రాయం ఏమిటంటే వేదముల ద్వారా, శాస్త్రముల ద్వారా, గురువుల ద్వారా ప్రకటితమవుతుంది. ఇక్కడ కృష్ణ పరమాత్మ అర్జునునికి చెప్పిన అభిప్రాయం కూడా అదే. ఆ అభిప్రాయమును ఎలా ఆచరించాలి అంటే దానికి 2 సూత్రాలు చెప్పారు పరమాత్మ. శ్రద్ధతో చేయాలి అంటే చేసే పని మీద నమ్మకంతో చేయాలి, ఎటువంటి సందేహమునకు ఆస్కారం లేకుండా చేయాలి, ఏకాగ్రతతో చేయాలి, నిత్యము అంటే నిరంతరము చేయాలి, అనసూయాంతో అంటే ఎటువంటి అసూయ లేకుండా చేయాలి. ఇక్కడ అసూయ అంటే తాను చేసే పనిలో తప్పులు వెతకడము, తాను చేస్తున్న పని మీద నమ్మకం లేకపోవడము. కాబట్టి తాను చేస్తున్న పని మంచిది, తన శ్రేయస్సు కొరకు, సమాజ శ్రేయస్సు కొరకు చేస్తున్నాను అనే నమ్మకంతో చేయాలి. కానీ ఇదేమిటి ఇలా ఉందే, ఇలా ఉంటే ఎలా అవుతుంది, ఇలా కాదు అలా చేస్తే బాగుంటుంది అంటూ అపనమ్మకంతో మొదలు పెడితే ఆ పని ఎన్నటికీ పూర్తి కాదు, మంచి ఫలితములను ఇవ్వదు. కాబట్టి అసూయ అంటే లోపాలు వెతకకుండా నమ్మకంతో చేయాలి. ఒకవేళ లోపాలు ఉన్నా వాటిని వదిలిపెట్టి మంచినే గ్రహించాలి. కానీ లోపాలు వెతుకుతూ కూర్చోకూడదు. దీనిని అనసూయా బుద్ధి అంటారు. అనసూయా బుద్ధి అంటారు. లోపాలు వెతుకుతూ కూర్చోకూడదు. ప్రతి మానవుడు ఇటువంటి బుద్ధితో కర్మలు చేస్తే కర్మబంధనముల నుంచి విముక్తుడవుతాడు. అటువంటి వారిని మనం జీవన్ముక్తులు అని అంటాము. సూక్ష్మంగా చెప్పాలంటే నిష్కామముగా శ్రద్ధతో ఎటువంటి కర్తృత్వ భావన, అసూయ లేకుండా చేసే కర్మల వలన చిత్తశుద్ధి, దాని వలన జ్ఞానము, జ్ఞానం వలన మోక్షము లభిస్తుంది. ఈ శ్లోకంలో కర్మబంధనముల నుంచి ముక్తిని పొందుతారు అని చెప్పి తన మతమును విశ్వసించకపోతే ఏం జరుగుతుంది అనే విషయాన్ని తర్వాత శ్లోకంలో వివరిస్తున్నారు పరమాత్మ. సర్వేజన సుఖినో భవంతు అండి. నెక్స్ట్ 32వ శ్లోకంతో కలుసుకుందాము. మీరు ఈ భగవద్గీత ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లింకుని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ ఇవ్వండి. 10 మందికి తెలియజేసి మంచి చేద్దామండి.